యోగాంధ్ర 2025 కార్యక్రమంలో భాగంగా యోగా యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తూ మండల విద్యాశాఖ కార్యాలయంలో యోగాసనాలు పోటీలను మహిళలకు, పురుషులకు నిర్వహించినట్లు మండల రెండవ విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్న తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల విద్యాశాఖ కార్యాలయంలో మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలి సూచన మేరకు యోగాంధ్ర 2025 కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మండల రెండవ విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం ఆధ్వర్యంలో యోగా మాస్టర్ బొర్రా ఈశ్వర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు, పురుషులకు ఐదు రకాల యోగాసనాలు చేయించారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం మాట్లాడారు. జూన్ 21వ తేదీ నాడు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రజలను సంసిద్ధుల్ని చేసేందుకు యోగాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు అందరికీ తెలిసిన విషయమే అని, అందులో భాగంగా ఈరోజు మధ్యాహ్నం భోజనం వంట చేసేవారికి యోగాసనాలు చేయించినట్టు తెలిపారు. అందరూ కూడా యోగా చేసి సంపూర్ణ ఆరోగ్యం పొందాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో MIS coordinator Pasupuleti Venkateswarlu, computer operator Ravindrareddy, సిఆర్పీలు రామంజనేయులు, పుల్లయ్య, నారాయణ ఇతరులు పాల్గొన్నారు.
స్థానిక ఎంఆర్సి కార్యాలయంలో ఉదయం పూట యోగా పోటీలు జరపడం జరిగింది. ఈ యొక్క పోటీల్లో మండలంలోని స్త్రీ పురుషులు హాజరు కావటం జరిగింది. ఈ యొక్క పోటీలు స్థానిక ఎండిఓ గారి యొక్క సూచన మేరకు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్ని బొర్రా ఈశ్వర్ అనే యోగా శిక్షకుడు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పోటీ కార్యక్రమంలో ఒక ఐదు రకాల ఈవెంట్స్ని నిర్వహించడం జరిగింది. మరి వాటిలో విజేతలను ముగ్గురిని ప్రకటించడం జరిగింది. ఈ యొక్క యోగా యొక్క విశిష్టత దృష్ట్యా మన మండలంలో ప్రభుత్వం యొక్క ఆదేశ ప్రకారం ఈరోజు స్థానిక ఎంఆర్సి కార్యాలయంలో నిర్వహించడం జరిగింది.